గ్రామీణ ప్రాంతాల్లోని మహిళలను ఎంటర్ప్రైనూర్గా తయారు చేసేందుకు అవసరమైన సూచనలు, సలహాలు అందించడంతో పాటు వ్యాపార నిర్వహణపై అవగాహన చేసే వ్యాపారాల్లో ఎలా ఆదాయాలు సమకూర్చుకోవాలనే అంశాలపై సమగ్రంగా తెలియచెప్పేందుకు డిఆర్డీఏ వెలుగు సిఆర్పీలను సిద్ధం చేస్తుంది. జిల్లా వ్యాప్తంగా సిఆర్పీలుగా ఎంపిక చేసిన 30 మందికి ఒంగోలు నగరంలోని రూడ్ సెట్ శిక్షణ కేంద్రంలో శిక్షణ ఇస్తున్నారు. వ్యాపారాలు పెట్టేవారికి ఎలాంటి లక్షణాలు ఉండాలి, లాభాలు పొందాలంటే ఎలాంటి వ్యాపారాలు చేపట్టాలి, దీంతో వ్యాపార నిర్వహణకు అవసరమైన అన్ని రకాల మెళకువలు నేర్పించేలా సిఆర్పీలకు రూడ్ సెట్లో సమగ్ర శిక్షణ ఇస్తున్నారు. 15 రోజుల పాటు శిక్షణ ఇచ్చిన అనంతరం మరో 15 రోజుల పాటు క్షేత్రస్థాయిలో ఎంటర్ప్రైనూర్గా గుర్తించడంతో పాటు వారికి వ్యాపార మెళకువలు నేర్పించడం వంటి కార్యక్రమాలు నిర్వహించేలా తర్ఫీదు ఇచ్చి ఎంటర్ప్రైనూర్ తయారు చేసేందుకు సిఆర్పీలను సిద్ధం చేస్తుంది రూడ్ సెట్ సంస్థ. తాను సిఆర్పీగా ఎంపికై రూడ్ సెట్లో శిక్షణకు వచ్చానని కంబానికి చెందిన నాగలక్ష్మి తెలిపారు. శిక్షణ కాలంలో వ్యాపారం ఎలా అభివృద్ధి చేసుకోవాలి అనే అంశంతో పాటు ఎంటర్ప్రైనూర్స్ కు అవగాహన కల్పించే విధంగా తమకు అన్ని రంగాలలో శిక్షణ ఇచ్చారన్నారు. మహిళల చేత వ్యాపారాలు పెట్టించి వారిని ఆయా రంగాలలో అభివృద్ధి చేసే విధంగా శిక్షణలో నేర్పించడం జరుగుతుందన్నారు. మహిళలను వ్యాపార రంగంలో అభివృద్ధి చేసేందుకు అవసరమైన మెళకువలను రూడ్ సెట్లో ఇచ్చిన శిక్షణలో నేర్చుకోవటం జరిగిందని రాణి అనే మహిళ తెలిపారు. 30 రోజుల పాటు నిర్వహించే శిక్షణలో 15 రోజుల పాటు రూడ్ సెట్ కార్యాలయంలో శిక్షణ ఇవ్వడం జరుగుతుందని, మిగిలిన 15 రోజులు క్షేత్రస్థాయిలో శిక్షణలో నేర్చుకున్న అంశాలను మహిళలకు వివరించి వారిని వ్యాపారవేత్తలుగా తయారు చేయడం జరుగుతుందన్నారు. సెర్ప్ ఆదేశాలతో సిఆర్పీల శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని రూడ్ సెట్ డైరెక్టర్ శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఎంటర్ప్రైనర్కు ఉండాల్సిన లక్షణాలు, వ్యాపారంలో లాభాలు పొందాలంటే ఏ విధంగా వ్యాపారం చేయాలనే దానిపై శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నారు. శిక్షణ పొందిన సిఆర్పీలు వ్యాపారవేత్తలను తయారు చేయడంతో పాటు అవసరమైన నైపుణ్యాలను అందజేసే విధంగా శిక్షణ ఇవ్వడం జరిగిందన్నారు.
నా పేరు నాగలక్ష్మి, నేను ఖమ్మం నుంచి వచ్చాను. మేము సిఆర్పిఈపి ట్రైనింగ్కి వచ్చాము. సిఆర్పిఈపి అంటే community resource person enterprises promotions అనే దానికోసమని తెలుసుకోవడం కోసం వచ్చాము. ఇక్కడ రూడ్ సెట్ సంస్థ గురించి తెలుసుకున్నాము. ఇక్కడికి వచ్చాక మ్యాథమెటికల్స్, డివిజన్స్, ఇంకా క్యాలిక్యులేషన్స్, బిజినెస్ ఎలా డెవలప్ చేయాలో గురించి తెలుసుకున్నాము. స్వాట్ అనాలిసిస్ దాని గురించి తెలుసుకున్నాము. బిజినెస్ ఆర్గనైజేషన్ ట్రైనింగ్ గైడెన్స్ ఎలా ఇవ్వాలో దాని గురించి కూడా నేర్చుకున్నాము. ఇక్కడ నుంచి బయటికి వెళ్ళి వాళ్ళను ఎలా డెవలప్ చేయాలి, వాళ్ళని ఎలా ఐడెంటిఫై చేయాలని నేర్చుకున్నాము. వాళ్ళను ఒక వ్యాపారం పెట్టించి వాళ్ళని డెవలప్ చేసే విధానం కూడా మేము నేర్చుకున్నాము.
నా పేరు రాణి, నేను పెద్దనల్ల కాలువ నుంచి ఖమ్మం మండలం నుంచి వచ్చాను.
మేము ఇక్కడికి వచ్చి ట్రైనింగ్, సిఆర్పి ట్రైనింగ్కి వచ్చాము. ఇది 30 రోజులు కోర్స్ ఉంటుంది. ఇక్కడ 15 రోజులు మేము ట్రైనింగ్ తీసుకొని మళ్ళీ మా విలేజ్ మండలాలకు వెళ్ళి అక్కడ మేము ఇక్కడ మేము నేర్చుకున్నదంతా అక్కడ ఎక్స్ప్లెయిన్ చేసి అక్కడ బిజినెస్లు పెడతారు కదా, వాళ్ళకు ఎట్టా మోటివేట్ చేసి వాళ్ళకు ఎలా బిజినెస్ నడిపించాలి మాకు ఇక్కడ సార్ వాళ్ళందరూ ఎక్స్ప్లెయిన్ చేశారు. అదంతా మేము వాళ్ళకి చెప్పి ఇంకా ఏదన్నా లోటుపాట్లు ఉన్నా కూడా మేము ఇక్కడ నేర్చుకున్నవన్నీ వాళ్ళ దగ్గర మేము చెప్పి వాళ్ళ బిజినెస్ కూడా కొంచెం ఇంప్రూవ్ అయ్యేలాగా చేస్తాము. మళ్ళీ ఇక్కడికి వస్తాము 15 డేస్కి. మళ్ళీ ఇక్కడికి వచ్చి మాకు ఒక ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ రాసుకొని మేము సర్టిఫికేట్ ఇస్తారు.
నా పేరు దీప, నేను ఖమ్మం మండలం నుంచి వచ్చాను. ఇక్కడికి వచ్చాక ఈ రూడ్ సెట్ సంస్థ గురించి నేర్చుకున్నాం, ఫస్ట్ తెలుసుకున్నాము. పద్మవిభూషణ్ డాక్టర్ వీరేంద్ర గారి గురించి తెలుసుకున్నాము. ఇక్కడ ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ దేనికి అన్ఎంప్లాయిడ్ వాళ్ళకి ఎంత యూజ్ అవుతుందో వాళ్ళందరి గురించి తెలుసుకున్నాము. తర్వాత మేము ఇప్పుడు సిఆర్పిగా వచ్చాము ఇక్కడికి. అక్కడ చేయాల్సిన డ్యూటీస్ ఏంటివి, ఆ ఎంటర్ప్రీనర్స్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, ఒక ఎంటర్ప్రీనర్ స్టేజెస్ ఏంటివి, ఒక మంచి బిజినెస్ ప్లాన్స్ ఎలా వేయాలి, ప్రాజెక్ట్స్ ఎలా చేయాలి, క్యాలిక్యులేషన్స్, మ్యాథమెటిక్స్లో క్యాలిక్యులేషన్స్ ఇవన్నీ నేర్చుకున్నాము. మేము ఇవి మళ్ళీ అక్కడ విలేజెస్కి వెళ్ళి వాళ్ళకి ఎలా ఒక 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 ఎంటర్ప్రీనియర్గా ఎలా డెవలప్ అవ్వాలి, వాళ్ళకి ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఎలా ఎలా ముందుకు వెళ్ళాలో హెల్ప్ అవ్వటానికి వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా వాళ్ళకి గైడ్ చేస్తూ, వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వాళ్ళని ముందుకు తీసుకెళ్ళటానికి యూస్ అవుతుంది, మోటివేట్ చేస్తాము.
ప్రతి నెల 3 బ్యాచ్లకు ట్రైనింగ్ ఇస్తూ ఉంటామండి. ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందిన నిరుద్యోగ యువతకి వాళ్ళ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న ఏరియాస్లో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి ట్రైనింగ్ ఇస్తూ ఉంటాను. దానిలో భాగంగానే మన సెర్ఫ్, డిఆర్డిఏ సెర్ఫ్ వాళ్ళు సిఆర్పిఈపి అనే ప్రోగ్రామ్ ఒకటి స్పాన్సర్ చేశారు. దీంట్లో వాళ్ళు మండలాల్లో కొంతమందిని ఐడెంటిఫై చేసి బిజినెస్ డెవలప్మెంట్, ఒక ఎంటర్ప్రినర్షిప్ డెవలప్మెంట్ మీద ట్రైనింగ్ ఇవ్వడానికి ఒక 30 మందిని పంపించారండి మా దగ్గరికి. సో వాళ్ళకి మేము ఇప్పుడు మొన్న 6వ తేదీ నుంచి స్టార్ట్ అయింది. ఇది మీకు నెక్స్ట్ మంత్ 7వ తేదీకి, అంటే జనవరి 7వ తేదీ కంప్లీట్ అవుతుంది. ఈ ట్రైనింగ్లో మేము ఏం నేర్పిస్తామంటే అండి, వాళ్ళకి ఒక ఎంటర్ప్రినర్షిప్కి ఉండవలసిన లక్షణాలు ఏంటి, వాళ్ళకి బిజినెస్ ఎలా పెట్టాలి, బిజినెస్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, చేసుకున్న తర్వాత వాళ్ళ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఎలా తయారు చేయాలి, వాళ్ళకి ప్రాఫిట్స్ రావాలంటే ఏం చేయాలి, లాసులు రావాలంటే ఏం చేయాలి, లాసులు రాకుండా బిజినెస్ ఎలా నడిపించాలి, వీటి మీద ప్రత్యేకంగా ట్రైనింగ్ ఇస్తూ ఉంటామండి. సో దీంట్లో 17 రోజుల పాటు మా ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ ఉండి ఇక్కడే వాళ్ళకి భోజన సౌకర్యం, వసతి అన్నీ ఫ్రీగా కల్పిస్తామండి. సో దాంట్లో 17 రోజులు ఇక్కడ ట్రైనింగ్ నేర్చుకుంటారు. ఈ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఫీల్డ్ లెవెల్లో ఎక్స్పీరియన్స్ కోసం ఫీల్డ్ లెవెల్ వాళ్ళ వాళ్ళ మండలాలకు వెళ్తారు. అక్కడ ఫీల్డ్ లెవెల్లో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటన్నిటిని అవగాహన కల్పించుకొని మళ్ళీ మా ఇన్స్టిట్యూట్కి వస్తారు.